అందరికీ ఇవ్వాలి కరెంటు బిల్లు జీరో బిల్లులు వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్ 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 జిందాబాద్. ఖండించండి అధిక బిల్లులు వెంటనే ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ వాళ్ళకు ఉచిత కరెంటును వెంటనే ఇవ్వాలి. జీరో బిల్లును వెంటనే మల్లెమడుగు స్థానికులకు వెంటనే ఇవ్వాలి. జీరో బిల్లు వెంటనే ఎత్తివేయాలి. కరెంటు అధిక బిల్లులు వెంటనే వర్ధిల్లాలి భారత communist party.
Ramannapeta double bedroom ఇళ్ళ నివాసాలు ఉన్నటువంటి నిర్వాసితులు వారికి ఇల్లు లేక ప్రభుత్వం కల్పించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటా ఉన్నారు. వారికి వేలల్లో కరెంటు బిల్లు వచ్చింది. ప్రభుత్వం చెప్పేది ఏంది? జీరో బిల్లు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. ఒక పక్క నుంచి 4,315 రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది. వీళ్ళు రోజు కూలీ చేసుకుంటే తప్ప ఇల్లు గడిచే పరిస్థితి లేదు. ఆ పరిస్థితిలో 4,000 రూపాయలు కరెంటు బిల్లు వస్తే వాళ్ళు తినటం ఎట్లా, ఉండటం ఎట్లా, చేసేది ఎట్లా? ఇంత దారుణంగా ప్రభుత్వం అదేవిధంగా కరెంటు అధికారులు అవలంబిస్తూ ఉన్నారు. పలుమార్లు అధికారులు చెప్పినప్పటికీ నెలవారీ బిల్లు ఇవ్వమని చెప్తా ఉన్నాం. నెలవారీ బిల్లు ఇస్తే 100 200 వస్తే కట్టుకుంటారు వాళ్ళు. 4,000 రూపాయలు బిల్లు వస్తే ఒకసారి 4,000, 5,000, 6,000 రూపాయలు బిల్లు వస్తే కట్టుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకోసం ఎస్సీ కార్యాలయంలో ఇలా మాట్లాడడానికి, ఎస్సీ గారితో మాట్లాడడానికి వచ్చినాం. తక్షణమే బిల్లులు రద్దు చేయాలా? వాళ్ళు అసలుకే కటిపేద వాళ్ళు. అందుకోసం ఆ బిల్లులు రద్దు చేసి నెలవారీగా బిల్లులు ఇవ్వాలా? 100 200 వస్తే కట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తారని చెప్పి సిపిఐ పార్టీగా మేము.
ఖమ్మం కార్పొరేషన్ పరిధి 60 డివిజను, అదేవిధంగా మల్లెమడుగు గ్రామానికి చెందిన అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ ఒకేసారి ఏంటంటే పెండింగ్ బిల్లులు, అంటే మొదటి నుంచి బిల్లులు ఇవ్వలేదు కాబట్టి ఒకేసారి బిల్లులు ఇచ్చామని చెప్తున్నారు. అది 5,000 6,000 రూపాయలు బిల్లు వస్తుంది. ఆ బిల్లు మొత్తం కూడా వెంటనే రద్దు చేసి అక్కడ జీరో బిల్లు వచ్చేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి, నెలవారీ బిల్లులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది.
నా పేరు రెహాన్ అండి. మాకు మల్లెల మడుగు డబల్ బెడ్రూమ్లో మాకు వచ్చింది ఇల్లు. మాకు 6 నెలల కాంచి బిల్లు కొట్టలేదు, నెలసరి కూడా నెలకు కొట్టలేదు బిల్లు. అట్లా నెలసరి కొట్టినా కూడా మేము నెలకు 200 300 కట్టుకుంటూ పోయేవాళ్ళం. మేము కూలీ చేసుకుంటే బతుకునే వాళ్ళం అండి. మాకు ఒక రోజు కూలీ చేస్తే మేము పూట గడిచే వాళ్ళం. ఈ రోజు మాకు 6,000, 5,000, 4,000, 2,000, 3,000 బిల్లు కొట్టారండి. మేము బిల్లు కట్టలేని పరిస్థితిలోనూ ఈ బిల్లు మాకు రద్దు చేసి మాకు ఎలాగైనా జీరో బిల్లు అప్లై చేసి ఆ జీరో బిల్లుకు కావాల్సిన అన్ని మాకు చెప్తే జీరో బిల్లుకి అవి రెడీ చేసుకుని ఒక రోజు కూలి పని చేసుకొని ఆ జీరో బిల్లు కానీ మళ్ళీ అప్లై చేసుకోవాలి. మేము మాకు కూలి చేసుకుంటే పొట్ట గడుతుంది. మాకు పిల్లలు స్కూళ్ళకు మాకు అన్ని విధాల ప్రతి ఒక్క దానికి సమస్యలు ఉన్నాయి. గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు కరెంటు బిల్లులు లేవు, మాఫీ చేస్తామని చెప్పారు. కానీ అది కాకుండా మాకు ఈ రోజు మాకు వేలు వేలు బిల్లు వేస్తే మేము ఎలా కట్టాలి, ఏ రకంగా కట్టాలి? భార్య భర్తలు కూలి చేస్తేనే ఇంట్లో గడవని పరిస్థితి మాది. అలాంటప్పుడు మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏంటి? మాకు ఇల్లు ఇచ్చినావా అన్నారు. ఇల్లు ఇచ్చి సుఖమేందండి? కిరాయి తప్పించిన ఈ కరెంటు బిల్లులు కట్టే వేసారు మాకు. అసలు కిరాయిలు కట్టలేకని మేము నానా తంటాలు పడి డబల్ బెడ్రూమ్కి అప్లై చేసి తిరిగి తిరిగి డబల్ బెడ్రూమ్ తెప్పించుకున్నాం. అది కాకుండా ఇప్పుడు కిరాయిలు తప్పినారో దేవుడాన్ని కొంచెం ఊపిరి పీల్చుకునే లోపే మాకు వేలు వేలు కరెంట్ బిల్లు వేశారు. ఇది ఏ రకంగా కట్టాలి, ఏ రకంగా చేయాలి అనేది మా గవర్నమెంట్ ఏదో ఒక మాకు న్యాయం చేయాలని గవర్నమెంట్ వేల వేల వందనాలు కోరుకుంటున్నామండి మేము.
మల్లెల మడుగు డబల్ బెడ్రూమ్ వస్తువులు ఒక 100 మందికి బిల్లులు వచ్చినాయి. 6,000, 5,000, 4,000, 3,000 వచ్చినాయి. అక్కడ ఉన్న అంత పేదోళ్ళకి లేనోళ్ళు ఇచ్చిన డబల్ బెడ్రూమ్లు ఒకటేసారి 5 నెలలు 6 నెలలకు బిల్లులు కొట్టి ఇలా 6,000 7,000 వేయటం జరిగింది. వాళ్ళంతా ఇళ్లలో పని చేసుకుంటారు, మరి ఆటోలు తోలుకుంటారు, అంతా కూలీకి పోతారు. ఈ రోజు ఇక్కడ ధర్నా చేయడం రావడానికి కూడా ఇలా వాళ్ళు ఆటో కిరాయి పెట్టలేక కూడా ఎంత నడిచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అందులో. దయచేసి వచ్చిన కరెంటు బిల్లు రద్దు చేసి ఇక నుంచి వచ్చే బిల్లు జీరో బిల్లు ఇప్పిస్తారా, నెలకు ఒక 1000 100 ఏదో ఉంటుందిగా మినిమం బిల్లు, అది కట్టేయవలసిందిగా కోరుతున్నాం. అది కాని వేళలో మళ్ళీ ఈసారి ఆఫీసు ముట్టడి చేస్తాం. కోడా వీరన్న, సిపిఐ పార్టీ జిల్లా కౌన్సిల్, ఆ మల్లెల మడుగు ప్రెసిడెంట్.
మేము ఇంట్లోనే ఉంటామండి, కూలి నాలి చేసుకునే వాళ్ళం అండి.
ఇది ఇప్పుడు దగ్గర నిలబడండి
4,000 4,500 ఇచ్చారు మాకు బిల్లులు.
సునీత.
ఇక మినిమం పెడతామని చెప్పి ఒక్కసారికి ఇంత కొట్టేస్తే మేము కూడా పని చేసుకునే వాళ్ళం కదా. ఆటో ఛార్జ్ లేకపోతే నడుచుకుంటూ వచ్చినామండి మేము. కొద్దిగా మాకు తక్కువ చేయాలని కోరుకుంటున్నామండి. బిల్లు జీరో బిల్లు చేయాలని కోరుకుంటున్నాం.
చేయాలండి. ఈ బిల్లులను రద్దు చేస్తే జీరో బిల్లు చేయండి మాకు.